Welcome welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం దానిమ్మ గింజల జ్యూస్ అయితే చేసుకుందామండి. మనం పుదీనా కూడా వేసుకుందాం, చాలా చాలా బాగుంటుందండి. మనకు తీయగా కావాలంటే చక్కెర అయినా వేసుకొని మనం మిక్సీ పట్టుకోవచ్చండి. ఇలాగ డైలీ మనం ఒక గ్లాస్ తాగితే హెల్దీ హెల్దీగా ఉంటారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, జ్యూస్ అయితే అద్దరిపోతుంది. వీడియోకి టార్గెట్ యాభై లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. బాగా చూడండి, జ్యూస్ అద్దరిపోయింది. Thank you. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఇందులో చూడండి, మనం దానిమ్మ విత్తనాలండి, దానిమ్మ గింజలు శుభ్రంగా కడిగి మనం ఇలా తీసుకోవాలి. తీసుకొని ఈ విత్తనాన్ని, గింజల్ని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని కొన్ని పుదీనా ఆకులు అయితే మనం కడిగి శుభ్రంగా వేసుకోవాలి. ఇందులో కావాలంటే మనం చక్కెర వేసుకోవచ్చండి, ఎందుకంటే విత్తనాలు తీయగా ఉన్నాయి, అందుకని నేను వేసుకుంటలేదు. ఇప్పుడు మనం చిటికెడు సాల్ట్ వేసుకుందాం. అలాగే మనం ఒక గ్లాసు నీళ్ళు అయితే వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మిక్సీ పడదాం. మిక్సీ అయితే పట్టేసామండి మనం. ఇలాగైతే అయింది. ఇప్పుడు మనం ఇది ఒక గిన్నె తీసుకొని జల్లెడ తీసుకోవాలండి. మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ మిక్సీలోది ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. విత్తనాలన్నీ ఇలాగ వచ్చేస్తాయి. మనం ఇప్పుడు గ్లాసులు వేసుకుందాం. గిలాస్ అయితే తీసుకోవాలండి. తీసుకొని ఈ జ్యూస్ని మనం ఇందులో వేసేసుకుందాం. కరెక్ట్ ఒక గిలాస్ అంతే అండి. గ్లాసులు వేసుకున్నాం. దానిమ్మ జ్యూస్ అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.